కృషి విజ్ఞాన కేంద్రాల స్వర్ణోత్సవ వేడుకల్లో భాగంగా కరీంనగర్ జిల్లా జమ్మికుంట కృషి విజ్ఞాన కేంద్రంలో శాస్త్రవేత్త వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో స్వర్ణోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా శాస్త్రవేత్త వెంకటేశ్వరరావు మాట్లాడుతూ శాస్త్రీయ పద్ధతుల ద్వారా పంటలను పండించి ఎక్కువ దిగుబడి వచ్చేలా రైతులకు సూచనలను సలహాలను కృషి విజ్ఞాన కేంద్రాలు సూచిస్తాయని చెప్పారు కాలానికి అనుగుణంగా పంటలు పండించే విధానాన్ని అవలంబించాలని సూచించారు కారణం ప్రారంభమైంది సో ఉన్న మార్చి ఇరవై ఒకటో తారీఖు రోజుకి కేంద్రాలు యాభై సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా మనకి పాండిచ్చేరి యొక్క కూడా ఆశ్ంది కాబట్టి ఈ యాభై సంవత్సరాల పంతొమ్మిది వందల నుంచి ఇప్పటి వరకు దేశం కూడా ప్రస్తుతానికి ఏడు వందల కొన్ని కొన్ని జిల్లాల వల్ల పెద్ద జిల్లాలో వల్ల రెండు కేవలం చేస్తుండడం వల్ల ప్రస్తుతం వీటి సంఖ్య ముప్పై ఒకటి అదేవిధంగా రాబోయే రోజుల రెండు వేల ఇరవై సంవత్సరానికి ఇంకొక రెండు కృషి కార్యక్రమాలు కూడా మనకి రాబోతున్నాయి